రీసెంట్గా పేర్ని నాని మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు రోజు నుంచి జిల్లా వ్యాప్తంగా వైసీపీ నాయకులు కార్యకర్తల మీద టీడీపీ జనసేన రౌడీ మూకలు ఉద్దేశపూర్వకంగా అధికార మదంతో మారణహోమం సాగిస్తున్న, విధ్వంసం సృష్టిస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు జిల్లాలో గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు వారి కార్యకర్తలు చేస్తున్న దాడుల మీద ప్రేక్షక పాత్ర వహించేలా పోలీసులు ఆదేశాలు ఇచ్చారని చెప్పారు. ఆ ఆదేశాలను పోలీసులు కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఉండడం విచారకరం అన్నారు. గతంలో బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితిని చంద్రబాబు ఆయన తనయుడు లోకేష్లు ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చారని విమర్శించారు. రౌడీ షీటర్లు స్థానికంగా ఉన్న డిఎస్సి, ఎస్ఐ, సిఐలకి ఎరా ఉద్యోగం చేయాలని లేదా నువ్వు ఇక్కడే ఉంటావా లేక వీఆర్కి వెళతావా అని మాట్లాడుతున్నా పోలీసులు మిన్నకుండా విడిపోవడం విచారకరం అన్నారు. ఈ ఘటనలకు సంబంధించి వీడియోలతో కోర్టులకు వెళ్తామన్నారు. బందరు గొడుగుపేటలో ఎంకులు బంక్ ఎదురుగా ఉన్నటువంటి సందులో ఒక యాదవ్ కుటుంబంలో ఇంట్లో సామాగ్రి, టీవీని ధ్వంసం చేస్తే కేసు పెట్టిన ఇనుగుదూరుపేట పోలీసులు పట్టించుకోలేదు. బాధితుల్ని వైసీపీ నాయకులు పరామర్శించి సామాగ్రి కొనుగోలు చేసి ఆర్థిక సాయం చేస్తే మళ్లీ సామాగ్రి కొంటే ఇల్లు ధ్వంసం చేస్తామని టీడీపీ నాయకులు కార్యకర్తలు హెచ్చరిస్తున్న పోలీసులు పట్టించుకోకపోవడం దారుణం. స్థానిక చిలకపూడి గోడౌన్స్ ఎదురుగా ఉన్నటువంటి ఎన్టీఆర్ కాలనీలో కూలీ పనులు చేసుకునే భార్యాభర్తలు వైసీపీకి పనిచేశారన్న కారణంతో వారి ఇంటి మీద దాడి చేసి సామాగ్రిని ధ్వంసం చేశారంటూ మండిపడ్డారు పేర్ని నాని. మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడిగినటువంటి వైసీపీ పరాజయం తర్వాత ఆ పార్టీ నేతల్లో అంతర్మథనం మొదలైంది. లెక్కకు మిక్కిలి సంక్షేమ పథకాలు అందించాం, గతంలో ఎవరు చేయని విధంగా పథకాలు తీసుకొచ్చాం, భవిష్యత్తులో ఈ స్థాయిలో ఎవరు డీబీటీ ఇవ్వలేరన్నట్టుగా చేసాం, మన ప్రభుత్వం వల్ల లాభపడని కుటుంబం అంటూ లేదు, మరి ఫలితాలు ఎందుకు ఇలా వచ్చాయని ఆలోచిస్తున్నారు. నాయకులే కాదు ప్రజలు కూడా ఇలాగే ఆలోచిస్తున్నారని అంటున్నారు. ఎన్నికల ప్రక్రియలో లోపం జరిగిందని, ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగి ఉంటుందని అనుమానిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అట్లాగే ఆ పార్టీ నాయకులు. ట్యాంపరింగ్ నిజమైతే ఆ పదకొండు అసెంబ్లీ నాలుగు ఎంపీ సీట్లు కూడా వైసీపీకి ఎందుకు వదిలిపెడతారని ఇంకొంతమంది ప్రశ్న. ఈ చర్చ ఎలా ఉన్నా వైసీపీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. వైసీపీ శ్రేణుల్లో ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయని, అందుకే ఎన్నికలను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ సానే అమర్నాథ్ అనే వ్యక్తి చేంజ్ డాట్ ఓఆర్జీ ద్వారా పిటిషన్ వేశారని రీసెంట్గా కొన్ని కథనాలు వస్తున్నాయి. వీలైనంత వరకు తిరిగి ఎన్నికలను మళ్లీ జరిపించేలా అమర్నాథ్ పోరాటం మొదలెట్టారని, ఆయనకు మద్దతిస్తూ వైసీపీ అభిమానులందరూ కూడా పోరాటం మొదలుపెట్టాలని కోరుతున్నారు. ఈ పోర్టల్లోకి వెళ్ళి ఆయన పిటిషన్కి మద్దతు ఇవ్వాలని ప్రజల్ని అభ్యర్థిస్తున్నారు. వీలైతే రీపోలింగు లేదంటే కనీసం రీకౌంటింగ్ అయినా జరిపించాలంటూ అమర్నాథ్ చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి మద్దతు తెలపాలని కోరుతున్నారు. అధికార యంత్రాంగంలో భాగమైన పోలీసులు ఎన్నికల కమిషన్తో కుమ్మక్కై కూటమి కోసం పనిచేశారని వైసీపీ ఆరోపిస్తోంది. కూటమి అభ్యర్థుల గెలుపు మెజారిటీ మీద వైసీపీ నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సంక్షేమ పథకాల లబ్ధి పొందినటువంటి ప్రజలంతా ఫ్యాన్ గుర్తుకే ఓటేశామని చెప్తున్న వైసీపీ ఎందుకు ఓటమి చెందిందని ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు. మరి చేంజ్ డాట్ ఓఆర్జీ ద్వారా వేసినటువంటి పిటిషన్ని ఎన్నికల కమిషన్ పరిగణలో తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా అనేది ప్రశ్న. మరోపక్క జగన్మోహన్ రెడ్డి నేరుగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడాలని కూడా తీవ్రమైనటువంటి ప్రెషర్ బిల్డ్ అవుతుంది. జగన్ కూడా ఆ మేరకు నిర్ణయం తీసుకునే దిశగా ఆలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో రీపోలింగ్ కావాలా వద్దా అనేది ప్రజలే తేల్చాలి. కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, ఓటర్గా మీరు చెప్పండి, we want repolling లేదా we don't want repolling, లేదా ఎస్ are no అని పెట్టండి. ఎస్ అంటే మీకు రీపోలింగ్ కావాలని, నో అంటే వద్దని.